శ్రీవల్లి చేసిన పనికి నర్మదా సాగర్ని ఇంటి నుండి బయటికి పంపిస్తున్న రామరాజు. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి చేసిన పనికి ఇంటి నుంచి రామరాజు పంపిస్తున్నాన అనడమేంటి? మరి ఎందుకు వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారు? నిజంగా రామరాజుకి అంత కోపం వచ్చే ఇంట్లోంచి పంపించేస్తున్నాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా వల్లి కాస్త ఈ సాగరు హాల్ టికెట్ దొరికేసింది కదా, అది వాళ్ళ తల్లిదండ్రులకి ఇచ్చి మన ఇంటి దగ్గర ఎప్పుడూ ఒకడు ల్యాప్టాప్ పట్టుకుని తిరుగుతూ ఉంటాడు కదా, వాడికి ఇదేంటో చూపించి అసలు దీని వెనక సారాంశం ఏంటో అన్నీ తెలుసుకోవాలి అని చెప్పనేసరికి సరే సరే రేపు ఉదయానికల్లా దీని విషయం ఏంటో తెలుసుకుంటామనగానే తెల్లారి తరికల్లా ఆ నర్మద బ్రతుకు తెల్లారిపోవాలి, లేదంటే నాకు వార్నింగ్లు ఇస్తుందా అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి సరే అమ్మడు మేము వెళ్ళొస్తామా అని చెప్పి వాళ్ళు కాస్త వెళ్తారు. వెళ్ళిన తర్వాత రాత్రికి చాలా సేపటి వరకు నిద్రపోదు వల్లి అయితే. నిద్రపోకపోయేసరికి ఇంకా చాలా సేపటికి చెప్తారు. చెప్పడంతో అదేంటనేది డైరెక్ట్గా ఫోన్ చేసి మరీ చెప్పేసేసరికి ఒక్కసారిగా నేను అనుకున్నది సరైందనమాట. ఆ హాల్ టికెట్ నాకు తీసుకొచ్చి ఇచ్చేసామని చెప్పు అని చెప్పాను కానీ సరే అని చెప్పి హాల్ టికెట్ కాస్త తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా వాళ్ళ నర్మదని ఒక ఆట ఆడుకోవాలి, ఫుట్బాల్ ఆడుకోవాలి, నా కాళ్ళ కింద చెప్పులా చూసుకోవాలి అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఇలాగ అనుకుంది కదా, అనుకున్నది కాస్త వెంటనే పాయసం చేసి అందరినీ హాల్లోకి పిలిచేస్తుంది. ఏముంది ఈ రోజు ఏమన్నా పెళ్లి రోజులు పుట్టినరోజులు ఉన్నాయా అని చెప్పనేసరికి ఏమీ లేవు అమ్మడు, ఏమీ లేవు అని చెప్పాను కానీ మరి ఎందుకమ్మా పాయసం చేసావు అని చెప్పాను కానీ అది చెప్తాను మావి గారు, విస్తరేసిన తర్వాత వడ్డించకుండా ఉంటానా, ఖచ్చితంగా చెప్తాను, ముందు మీరు పాయసం తినండి, ఆ తర్వాత ఏంటో విషయం చెప్తాను కదా అని చెప్పనేసరికి ఇంకా వెంటనే ఆ పాయసం తీసుకొచ్చిన ప్లేట్ కాస్త పక్కన పెట్టి ఈ లెటర్ చూపిస్తుంది. ఏంటి లెటరు అని చెప్పాను కానీ ఈ లెటర్ అంటే ఏంటో మీకు తెలుసా అని చెప్పనేసరికి ఏంటి లెటరు ఓపెన్ చేసి చూస్తేనే కదా తెలుస్తుంది అని చెప్పాను కానీ అది కాస్త ఎవరి చేతిలో పెట్టాలి, ఎవరికి చూపించాలి అని చెప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి తిప్పి ఆ అమూల్య ఇదేంటో చూప చూడమ్మా అని చెప్పనేసరికి అమూల్య చేతిలో పెడుతుంది. అమూల్య చేతిలో పెట్టేసరికి అమూల్య కాస్త చూస్తుంది. చూసేసరికి ఇది హాల్ టికెట్ వదినా అని చెప్పాను కానీ ఎవరి హాల్ టికెట్ ఇది అని చెప్పనేసరికి సాగర్ అన్నయ్య హాల్ టికెట్ ఇది అని చెప్పాను కానీ హాల్ టికెట్ దేనికోసం రాస్తారు అనగానే అన్నయ్య విఆర్ఏ పోస్ట్ కోసం చదువుతున్నాడా వదినా? ఈ విషయం ఎవరికీ తెలియదే అని చెప్పి ఇంకా అమూల్య కాస్త చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. విఆర్ఏ పోస్ట్ ఏంటి అనగానే అది ఒక గవర్నమెంట్ ఉద్యోగం మామయ్య గారండి, మీకు తెలీదా? అదే నర్మద వాళ్ళ నాన్నగారు తన అల్లుడికి గవర్నమెంట్ ఉద్యోగం లేదని చెప్పి హేళన చేశాడు కదా, పైగా అక్కడ గుడిలో ఇల్లరికం పంపించమని కూడా మీతో మాట్లాడినట్టున్నారు కదా, అందుకోసమనేమో నర్మద తన భర్తని అంటే సాగర్ మరిది గారిని విఆర్ఏ పోస్ట్ కోసం చదివిస్తున్నట్టుంది మామయ్య గారండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు ఈ హాల్ టికెట్ దీనికి ఎలా దొరికింది అనుకుంటూ నర్మద కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఆ హాల్ టికెట్ అదేనా అని చెప్పాను గానీ అవును మా మరిది గారు, ఏ మీ హాల్ టికెట్ మీకు తెలియదా ఏంటి? ఆ రోజు పెళ్లికని చెప్పి ఇద్దరు కలిసి బయటికి వెళ్ళి మీ దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళారు కదా మామయ్య గారండి. ఆ రోజు వాళ్ళిద్దరూ వెళ్ళింది పెళ్లికి కాదు, ఆ రోజు వాళ్ళిద్దరూ వెళ్ళింది ఎక్కడికనుకుంటున్నారు? ఎగ్జామ్ రాయడం కోసమే వెళ్ళారు. కానీ సాగర్ మరిది గారు ఎక్కడికి వెళ్ళినా మీ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళడం ఆనవాయితీగా వస్తుందంట కదా, అందుకోసమని పెళ్లికి వెళ్తున్నామంటూ మీ ఆశీర్వాదం తీసుకుని మీకు చెప్పకుండానే చదువుకోవడానికి వెళ్తున్నారు. అంటే మీ దగ్గర బానిసలా బ్రతుకుతున్నారని చెప్పి నర్మద ఈ పని చేసుంటుంది మామయ్య గారు. ఎందుకంటే ధీరజ్ మరిది గారేమో బయటికి వెళ్ళి కష్టపడి పని చేస్తున్నారు, ఇటేమో నా భర్త కూడా బయట ఉద్యోగం చేస్తున్నాడు. ఎటొచ్చి సాగర్ మరిది గారే మీ దగ్గర బానిసలా బస్తాలు మోస్తూ కూలి పని వాడిలా చేస్తున్నాడని వాళ్ళ నాన్న చెప్పడం వల్లే అనుకుంటా ఇలా చేస్తున్నారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా నర్మద. అది కాదు మామయ్య గారు అని చెప్పాను కానీ ఏం కాదు, ఇది నిజమా అబద్ధమా? సాగర్ చదువుతున్నాడనేది నిజమా అబద్ధమా అనగాని అది మామయ్య గారండి, నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను కదా మామయ్య గారు, అందుకని సాగర్ని కూడా అంటే అంటే నా వారసుడుగా నా తర్వాత మిల్లు చూసుకోవాల్సిన బాధ్యత సాగర్కి అప్పగించాలనుకున్నాను. అంటే సాగర్ని బానిసలా చూస్తున్నానని నువ్వు అనుకుంటున్నావా? సాగర్ని ఒక కూలివాడిలా చూస్తున్నాను అన్న ఉద్దేశంతోనే సాగర్ని గవర్నమెంట్ ఉద్యోగానికి చదివించి ఇలా చెయ్యాలి అని అనుకుంటున్నావా అని చెప్పనేసరికి మామయ్య గారు నా ఉద్దేశం అది కాదు, మా నాన్న సాగర్కి విలువ ఇవ్వట్లేదని అనగానే మీ నాన్న ఇచ్చేదేంటి బోడి విలువ? అయినా నా కొడుకుకి విలువ లేదా? నా కొడుకు ఎందుకు పనికిరాని వాడా ఏంటి? నా కొడుకు నా తర్వాత మిల్లు చూసుకుంటారు, రామరాజు మిల్లు చూసుకునే బాధ్యత నా కొడుకు తీసుకున్నాడు. అయినా సాగర్ నాకు చెప్పావు కదా నడిపోడా, నువ్వు నాకు తోడుగా ఉంటానని, మరి నువ్వు చదువు అయిపోయిన తర్వాత నాకు తోడుగా వచ్చావు, ఉద్యోగం చెయ్యాలి అన్న ఆలోచన నీకు అప్పుడు ఉందా అని చెప్పనేసరికి అది నాన్న అని చెప్పాను కానీ చెప్పు, భార్య వచ్చిన తర్వాత బాగా మారిపోయావురా, నాతో ఒక్క మాట చెప్పకుండా ఏ పని చేసేవాడివి కాదు, కానీ నన్ను ఎదిరించి మాట్లాడే పరిస్థితి వచ్చింది, నాకు తెలియకుండానే నువ్వు ఎగ్జామ్స్ కూడా రాస్తున్నావా, నాకు తెలియకుండానే నువ్వు రాత్రులు చదువుకుంటున్నావా అంటే ఆ రోజు దొంగ దొంగ అంటూ బయటికి తీసుకెళ్లి ఇద్దరూ అక్కడ నిలబడింది చదువుకుంటున్నావన్నమాట ఆ అర్ధరాత్రి పూట. పైగా నువ్వు చదువుతున్నావని అబద్ధం చెప్పావు అంటే నాకు అబద్ధాలు చెప్పి మోసాలు కూడా చెయ్యాలనుకుంటున్నారా అంటూ ఇంకా రామరాజు చాలా సీరియస్ అయిపోతాడు. అది కాదు మావయ్య గారండి, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పాను. కానీ ఏం చెప్తావు నర్మదా, నువ్వేం చెప్తే నేను వినాలి? నువ్వు ఏం చేసినా సరే సరే తెలుసో తెలియకో చేస్తున్నావు అని చెప్పి నేను ఎప్పుడు కూడా ఏమీ చేయలేదు. ప్రతి ఒక్కటి ప్రేమ నువ్వు నాకు తల వంపులు తెచ్చే పనులే చేస్తున్నారు తప్ప నన్ను తలెత్తుకుని తిరిగే పని ఒక్కటి కూడా చెయ్యట్లేదు. ఇప్పుడు వీడేంటి, వీడు గవర్నమెంట్ ఉద్యోగం సాధించి వీడు ఉద్యోగం చెయ్యాలి, నా దగ్గర పని చేయకూడదు అంటే నా దగ్గర బానిసలా ఉండకూడదు అనే కదా నువ్వు కోరుకుంటున్నావు. సరే నర్మదా, నీ ఇష్టం, నీ భర్తను నువ్వు ఎలా అయినా చూసుకో, దయచేసి నా ఇంట్లోంచి మీరు వెళ్ళిపోండి అని చెప్పనేసరికి ఏమండి అని చెప్పాను. కానీ నువ్వుండు బుజ్జమ్మ, వాళ్ళకి నా ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశం ఉంది కదా, నాకు తెలియకుండా నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా నా కొడుకు ఏ నిర్ణయం తీసుకోడు. అలాంటిది నర్మదను పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగానికి కూడా చదువుతున్నాడు, నాతో ఒక్క మాట చెప్పలేదు, ఏ విషయం కూడా నాతో చెప్పలేదు. మరి ఇలా నాతో చెప్పకుండా ఉండడం ఏంటి? అసలు నేను ఏం తప్పు చేశాను, ఏం తక్కువ చేశాను, వాడిని నేనేమీ బానిసలా చూడట్లేదే అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు నాన్న, నర్మద సంతోషపడుతుందని ఉద్యోగం చేస్తే వాళ్ళ నాన్న దగ్గర గౌరవం ఉంటుంది కదా అన్న ఉద్దేశంతోనే తప్ప నేనేమీ మిల్లికి రాను అని చెప్పలేదు నాన్న. నేను మిల్లికి వస్తాను, మిల్లి దగ్గర ఉంటాను అని చెప్పాను. కానీ ఉద్యోగం చేస్తూ మిల్లి దగ్గర ఎలా ఉంటావురా? నీకు నేను చెప్పిన పనే నీకు సరిగ్గా చేయడం రాదు. నిన్నేమో ఒక పని మీద పంపిస్తే నువ్వు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని మరీ చేస్తూ ఉంటావు నీకు నచ్చినట్టుగా. అచ్చి బాబోయ్ మామయ్య గారండి, బాధ్యత లేకుండానే ఉంటున్నారు కదండి. మా ఆయన చూడండి, మీకు చెప్పారు, మీరు చెప్పిన తర్వాత నిర్ణయం తీసుకుని నన్ను పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుని మీరు చెప్పినట్టుగానే ఆ ఉద్యోగంలో చేసుకుంటున్నారు. సాగర్ మరిది గారు ఇటు ధీరజ్ మరిది గారు మీ మాటకు అస్సలు విలువే ఇవ్వడం లేదు. పైగా పొద్దు పొద్దుట గుళ్ళుకు వెళ్తున్నామని ధీరజు ఇటు ప్రేమ ఇద్దరు కూడా జాగింగ్లకి వెళ్తున్నారు మామయ్య గారండి అని చెప్పి ఇంకా గొడవ పెట్టేసరికి వల్లి అక్క అని చెప్పాను. కానీ వల్లి మాట్లాడిన దాంట్లో తప్పేముంది? అయినా ధీరజ్ నీ గురించి నీతో నేను తర్వాత మాట్లాడతాను, చెప్పరా చెప్పు, నీకు ఉద్యోగం చేయాలని ఉందా? ఉద్యోగం చేయాలని ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో, నేనేమి నిన్ను అభ్యంతరం పెట్టను. నా కొడుకు నా మాట వినాలి, నా మాట వినని వాడు నా కొడుకు ఎలా అవుతాడు? నా కొడుకుగా ఉండడానికి పని చేయడు అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా చాలు నర్మదా, నువ్వు చెప్పేది నేను వినదలుచుకోలేదు, తక్షణమే నా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోండి. నా మాట వినేవాడే నాకు కొడుకుగా ఉండాలి తప్ప నా మాట వినకుండా వాడు సొంత నిర్ణయాలు తీసుకునేవాడు నా కొడుకుగా ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? ఎట్టి పరిస్థితుల్లో నేను ఊరుకోను, నా కొడుకు నా మాట వినాల్సిందే అని చెప్పి ఇంకా వల్లి కాస్త బాగా రచ్చరేపేసరికి ఇంకా రామరాజు కాస్త వెళ్ళి మీ బట్టలు సర్దుకురండి అనగానే అది కాదు మామయ్య అని చెప్పి ప్రేమ మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. చూడు ప్రేమ, వీళ్ళకెవరైనా సపోర్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతారు, తక్షణమే వెళ్ళిపోతారు. నా కుటుంబం అంతా నా మాట మీద ఒక తాటి మీద నడవాలని నేను కోరుకున్నాను తప్ప ఎవరికి నచ్చిన నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటూ ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేసుకుంటూ ఉంటే నా కుటుంబంలో పెద్దరికానికి ఏం విలువుంది? ఇష్టం వచ్చినట్టు చేసేవాళ్ళు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే నా ఇంట్లోంచి వెళ్ళిపోండి అంటూ రామరాజు చెప్పడంతో ఇంకా లోపలికి వెళ్ళిపోతారు. అది కాదు నర్మదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు సాగర్, అక్కడ మీ నాన్నగారు ఎలా మాట్లాడుతున్నావో చూస్తున్నావు కదా అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏం చేద్దాము, ఇంట్లోంచి వెళ్ళిపోవడమేనా అని చెప్పనేసరికి నువ్వు వెళ్ళి మీ నాన్నగారితో మాట్లాడు, నాకు ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏమీ ఇష్టం లేదు, నేను వేరే కాపురం పెట్టాలి అన్న నాకు ఆలోచన కూడా లేదు, నా తల్లిదండ్రులకు దూరమయ్యాను, అలాగే అత్తమామలకు దూరం అవ్వాలని నేను కోరుకోవడం లేదు అని చెప్పనేసరికి సాగర్ మళ్ళీ వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. ఇంకా ఏంటి బుజ్జమ్మ, బట్టలు సర్దుకుని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పినా వాళ్లకు అర్థం కావట్లేదా? నా ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, నా మాటకు విలువ లేని వాళ్ళు నా ఇంట్లో ఉండవలసిన పనేముంది, తక్షణమే నా ఇంట్లోంచి వెళ్ళిపోమను అని చెప్పనేసరికి అది కాదండి, వాళ్ళకేమీ ఉద్యోగం రాలేదు కదా, కేవలం వాడు ఎగ్జ్ ఎగ్జామ్ మాత్రమే రాశాడు కదా నాన్న, ఏమీ ఉద్యోగం రాలేదు కదా అని చెప్పి చందు మాట్లాడేసరికి ఉద్యోగం రాలేదు అంటే ఇప్పుడు వాడు కష్టపడ్డాడు, రాలేదు, మళ్ళీ రాస్తాడు, మళ్ళీ చదువుతాడు, మళ్ళీ ఉద్యోగం వస్తుంది, గవర్నమెంట్ ఉద్యోగం చెయ్యాలి అన్న ఆలోచన వచ్చింది కదా, అంటే నా దగ్గర మిల్లులో పని చేయకూడదు అన్న ఆలోచన వాడికి ఉంది కదా, నా దగ్గర పని చేయడం అంత తక్కువతనంగా అనిపిస్తుందా? వాళ్ళ మామయ్య చెప్పినట్టుగా వాడికి నా దగ్గర పని చేయడం బానిసత్వంగా అనిపిస్తున్నట్టుంది. వెళ్ళిపోండ్రా వెళ్ళిపోండి, మీకు నచ్చినట్టు చేసుకోండి, నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే చెప్తున్నాను. నా మాట కాదని నా మాటను వ్యతిరేకించి ఎవరైనా సొంత నిర్ణయాలు తీసుకుని నన్ను అవమానించాలని నలుగురిలో నవ్వుల పాలు చేయాలి అన్న ఉద్దేశం ఎవరికైనా ఉంటే మాత్రం తక్షణమే నా ఇల్లు వదిలి వెళ్ళిపోండి. ఇంకా ఆ రోజుతో నా కొడుకు లేరు, నాకు ఇద్దరే కొడుకులు అనుకుంటాను. ఎవరైనా సరే, నేను ఎవరినైనా సరే ఏదైనా నిర్ణయం మీకే వదిలేస్తున్నాను అంటూ రామరాజు కాస్త మాట్లాడేసరికి అది కాదు మా అది కాదు నాన్న, నడిపోడు ఏమీ తప్పు చేయలేదు కదా అని చెప్పాను కానీ నువ్వు మాట్లాడకరా, నువ్వు నా మాట ఎదిరించే నువ్వు మాట్లాడతావు, అయినా నీకు నేను లెక్కలేదు, నువ్వు కూడా నా గురించి మాట్లాడడం ఎందుకు, నువ్వు నాతో మాట్లాడొద్దు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు నాన్న అని చెప్పాను కానీ ఇంకా చాలు వెళ్ళని వాడిని అని చెప్పనేసరికి ఏ ఇంకా వినిపించలేదా, నాకు మిల్లుకు సమయం అవుతుంది, నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను, ఇంట్లోంచి వెళ్తేనే నేను బయటికి వెళ్ళి నా పని నేను చూసుకోవాలి అని చెప్పనేసరికి నడు సాగర్ అని చెప్పి ఇంకా లగేజీ సర్దుకుని బయటకు వస్తారు. మేము ఏం తప్పు చేశామని మమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి మామయ్య. నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను, నా భర్త గవర్నమెంట్ ఉద్యోగం చేయడంలో తప్పులేదు కదా. మీ కొడుకు మీకు వారసత్వంగా ఉండాలనుకోవడం కరెక్టే కాదనడం లేదు, మీ కొడుకుకు కూడా ఒక విలువ ఉండాలి కదా. ఎంతసేపు మీ కొడుకుని మీ చుట్టూ తిప్పుకోవాలనుకుంటున్నారు? ఆయన ఏమైనా చదువుకోనివాడా? చదువుకోని వాడైతే చదువు అబ్బలేదు అని అనుకుని మూటలు మోస్తున్నాడు అని అనుకోవచ్చు. ఆయన చదువుకున్నారు కదా డిగ్రీ, మిగిలిన కొడుకుల్లాగే ఆయన చదువుకున్నారు. పెద్ద బావగారేమో తన పని తాను చేసుకుంటున్నారు, ధీరజ్ తనకు నచ్చిన పని తను చేస్తున్నాడు. ఎటొచ్చి నా భర్తే మీ దగ్గర పని చేస్తున్నాడు కదా. నా భర్త తనంతట తానుగా తన కాళ్ళ మీద తన టాలెంట్ మీద నిలబడకూడదా? నా తల్లిదండ్రుల ముందు నా భర్త చాలా గొప్పగా ఉన్నాడని నేను తలెత్తుకుని బ్రతకాలి కదా. అంతే తప్ప నేను వేరే ఉద్దేశంతోనే కాదు, మిమ్మల్ని అవమానించాలి అన్న ఉద్దేశము నాకు లేదు. వల్లి అక్క మాత్రం లేనిపోనివన్నీ చెప్తుంది. అచ్చు బాబో, ఏంటి నర్మదా అటు తిప్పి ఇటు తిప్పి తప్పు నాదంటావు? నువ్వు తప్పు చేసి నువ్వు మామయ్య గారి మాటని ఎదిరించినట్టు చేసి మామయ్య గారికి గౌరవం ఇవ్వకుండా మామయ్య గారు వద్దు అని చెప్పినా గానీ నువ్వు నచ్చినట్టు చేసి పైగా నన్ను అంటున్నావా, నేనేదో తప్పు చేశాను అంటున్నావా? అచ్చు బాబోయ్, అటు తిరిగి ఇటు తిరిగి నింద నా మీద వేస్తున్నావే. సా నా మామయ్య గారికి చెప్పకుండా సాగర్ మరిది గారిని చదివించడం నువ్వు చేసిన తప్పు. మామయ్య గారిని ఒక్క మాట కూడా అడగకుండా సాగర్ మరిది గారితో ఎగ్జామ్ రాయించడం నువ్వు చేసిన తప్పు. తప్పులు నువ్వు చేసి నన్ను అంటావేంటి? ఆ రోజు అంతే, నువ్వు సాగర్ మరిది గారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోమని చెప్పకుండానే సాగర్ మరిది గారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని నీతో పాటు హైదరాబాదు ట్యాగ్ బండ్ల మీద తిరుగుతారా ఏంటి? నువ్వు చెప్పినట్టే కదా ప్రతి ఒక్కటి సాగర్ మరిది గారు చేస్తున్నారు. ఇది కూడా అలాగే చేశారు. బహుశా మామయ్య గారికి చెప్పకుండా చేయడం సాగర్ మరిది గారికి కూడా ఇష్టం లేదేమో, అందుకే మరిది గారు కూడా బాధపడుతున్నారు. నువ్వే ఇది మామయ్య గారికి తెలిసినందుకు మంచే జరిగింది, ఇంట్లోంచి బయటికి వెళ్తే అయినా సరే సాగరు తన కాళ్ళ మీద తను నిలబడతాడు అన్న ఉద్దేశంతోనే చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది మామయ్య గారండి. చూడు వల్లి అక్క, నా విషయంలో కలక చేసుకోవద్దని నీకు చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు కావాలనే మామయ్య గారికి లేనిపోనివన్నీ చెప్పి ఇప్పుడు నన్ను సాగర్ని ఇంట్లోంచి బయటికి పంపించేస్తున్నావు కదా. చెప్తానక్క, ఎలా చెప్పాలో అలాగే చెప్తాను. ఎవరు ఏంటో అన్నీ నాకు తెలుసు. నేను పోనీలే కదా నాలాంటి ఆడపిల్లవే అని చెప్పి నీ మీద జాలి చూపించడం నేను ఎంత పెద్ద తప్పు చేశానో, ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకిప్పుడు అర్థమవుతుంది. నీ గురించి ఆగి చాలా పెద్ద తప్పు చేశానక్క. అటు తిరిగి ఇటు తిరిగి నన్నే ఇంట్లో లేకుండా నన్ను నా భర్తని ఇంట్లోంచి బయటికి పంపించేసే పరిస్థితి తీసుకొచ్చావు కదా అంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అచ్చి బాబోయ్, అదేంటి నర్మదా నన్నంటావు? తప్పు మీరు చేసి నన్నంటావా? మామయ్య గారికి చెప్పకుండా సాగర్ మర్ది గారిని విఆర్ఏ పోస్టుకి చదివించమని నేను చెప్పానా? మామయ్య గారికి తెలియకుండా సాగర్ మర్ది గారితో ఎగ్జామ్ రాయించమని నేను చెప్పానా? సాగర్ మర్ది గారితో ఆ బానిసలా బ్రతుకుతున్నారు అని చెప్పి మీ నాన్నగారితో తిట్టించింది నేనా? తప్పులన్నీ మీరు చేసి నన్నంటారేంటి అని చెప్పనేసరికి, నువ్వు సాగర్ మర్ది గారు తప్పులు చేశారు, నువ్వు సాగర్ మర్ది గారు మామయ్య గారికి తెలియకుండా నిర్ణయాలు తీసుకున్నారు, నువ్వు సాగర్ మర్ది గారే మామయ్య గారికి తెలియకుండా మామయ్య గారి దగ్గర బానిసలా పనిచేస్తున్నారని అర్థం చేసుకుని మీరు చేశారు అని చెప్పి మాట్లాడేసరికి, ఇంకెందుకు డిస్కషన్ వల్లి, కొంచెం సైలెంట్గా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు కదా, నాకు మిల్లులో పనుంది, ఎవరు మిల్లును చూసుకున్నా చూసుకోకపోయినా నేను చూసుకోవాలి కదా, ఎందుకంటే నాకు భోజనం పెట్టేది అది. ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నప్పుడు నా పని నేను చేసుకోవడంలో తప్పలేదు. అయినా నాదే బుద్ధి తక్కువ బుజ్జమ్మ, ఒకళ్ళ మీద ఆధారపడి చేసుకోవాలనుకోవడం నాదే తప్పు. ఒరే తిరుపతి, నీకు వచ్చే ఉద్దేశం ఉంటే రా, లేకపోతే లేదు. నా పని నేను చేసుకోగలను. ఎవ్వరికీ నా పని అప్పగించి నన్ను వాళ్ళ దగ్గర చులకన చేసుకోలేను. మీరు తొందరగా బయలుదేరితే నా పని మీద నేను బయటికి వెళ్తాను అని చెప్పనేసరికి, అదేంటి నాన్న నడిపోడు వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళిపోమని అంటున్నారేంటి? నడిపోడు వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇల్లంతా బోసిపోయినట్టు అవ్వదా అని చెప్పనేసరికి, ఈ తండ్రిని వదిలి వెళ్ళిపోవడానికైనా సిద్ధపడిపోతున్నాడు. కానీ ఇప్పటికి కూడా లేదు నాన్న చదవను అన్న మాట అంటున్నాడా నడిపోడు? అలా ఏం మాట్లాడట్లేదు. భార్య మాట విని ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధమైపోతున్నాడు తప్ప, లేదు నాన్న చదువుకోను, నీ దగ్గరే ఉంటాను, నీ దగ్గరే మిల్లులో పని చేసుకుంటాను అన్న మాట అంటున్నాడా? లేదు. భార్యలొచ్చాక తల్లిదండ్రులను పక్కన పెట్టేస్తారు అంటే నా కొడుకులు అలాంటి వాళ్ళు కాదు, నా కొడుకులు నేను చెప్పినట్టే మాట వింటారు అనుకున్నాను. కానీ నా కొడుకులు కూడా అలాంటి వాళ్ళే అని నాకు అనిపించింది అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య గారండి, నేను నా భర్త గొప్పగా ఉండాలి అని కోరుకున్నాను. నా తండ్రి ముందు గర్వంగా తల ఎత్తుకోవాలి అనుకున్నానే తప్ప మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాలని ఏ రోజు అనుకోలేదు. అది మీరు నన్ను అర్థం చేసుకుండా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు మామయ్య గారు. నేను నా భర్త గొప్పగా ఉండాలనుకున్నాను, అర్థం చేసుకోండి మామయ్య గారు. మీ దగ్గర పని చేయకూడదని ఏ రోజు అనలేదు. నన్ను సాగర్ ప్రేమించినప్పుడు కూడా మా నాన్న దగ్గరే చేస్తాను అన్నాడు. కానీ అప్పుడు నాకు ఆ పని అడ్డు రాలేదు. నీ ఇష్టం సాగర్ అనే చెప్పాను. కానీ మా నాన్న ముందు గవ గర్వంగా తలెత్తుకోవాలి. నేను సాగర్ని పెళ్లి చేసుకోవడం తప్పుగా మా నాన్న ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నాకు గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, సాగర్కి గవర్నమెంట్ ఉద్యోగం లేదు కాబట్టి మా నాన్న అలా ఫీల్ అవుతున్నారు. కాబట్టి సాగర్ని గొప్ప స్థాయిలో నిలబెడితే మా నాన్న ముందు నేను తలెత్తుకుని ఉండొచ్చు, నా భర్త కూడా గౌరవం ఉంటుంది, నాకంటూ ఒక పుట్టిల్లు ఉంటుంది, దేనికైనా సరే పుట్టిల్లు లేదు అనే బాధ నాకు ఉండదు అన్న ఉద్దేశంతోనే నేను సాగర్ని చదివించి గవర్నమెంట్ ఉద్యోగం చేయించాలి అనుకున్నానే తప్ప మిమ్మల్ని ఎదిరించాలని కానీ, మిమ్మల్ని బాధ పెట్టాలని కానీ, మిమ్మల్ని వేరే ఉద్దేశంతో కించపరచాలి అని కానీ నేను ఎప్పుడూ అనుకోలేదు. మిమ్మల్ని మా నాన్న తర్వాత నాన్నలాగే చూశాను. ఏదైనా సరే ఈ ఇంట్లో ఏ సమస్య వచ్చినా నాది ఈ సమస్య అని అనుకున్నాను, అంతే తప్ప ఈ కుటుంబం నా కుటుంబం కాదు, నాకేమీ సంబంధం లేదు అని నేను అస్సలు అనుకోలేదు. అది మీరు అర్థం చేసుకోకుండా నన్నే తప్పుగా అనుకుంటే నేను ఏం చేయాలి మామయ్య గారు? నా వల్లి అక్కకి నన్ను ఏ రకంగా మీ ముందు ఇరికించాలా, ఏ రకంగా మీ ముందు తిట్టించాలా అన్నది చూసుకుంది తప్ప వేరే ఉద్దేశం కాదు. ఇప్పుడు హాల్ టికెట్ మీకు చూపించి మీ ముందు మమ్మల్ని తక్కువ చేసి మాట్లాడితే వల్లి అక్కకి కలిసొచ్చేదేంటి ఏంటో నాకే తెలియడం లేదు. ఒక ఇంటి తోటికోడళ్ళంటే అక్కా చెల్లెళ్ళ మాదిరిగా కష్టాల్లో సుఖాల్లో అందరూ కలిసుంటారని, ఏం తప్పు అయినా సరే అందరూ సరిదిద్దుకుంటారని తెలుసు. కానీ ఒకరు చేసిన తప్పుని బ్లేమ్ చేసి ఆ తప్పుని నలుగురిలోనూ తీసుకొచ్చి తక్కువ చేసి మాట్లాడాలని మాత్రం నాకు తెలీదు. ఏదైనా సరే నా వాళ్ళు నా వాళ్ళు అని అనుకుంటాను తప్ప పరాయి వాళ్ళు అన్న ఆలోచన నాకు లేదు. కానీ వల్లి అక్కకెందుకో మరి నేను నచ్చడం లేదు. అందుకే చిన్న హాల్ టికెట్, ఆ హాల్ టికెట్ మీద ఎగ్జామ్ రాశాడు సాగరు, ఫెయిల్ అయిపోయాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ చదవాల్సిందే. ఎందుకు పనికిరాని హాల్ టికెట్, ఎందుకు పనికిరాని ఎగ్జాము. సాగర్కి ఒక ఎక్స్పీరియన్స్ అంతే తప్ప ఎగ్జామ్ రాయన రాయడం వల్ల తనకు జాబు రాలేదు, ఏమీ రాలేదు. కానీ దీన్ని పట్టుకుని ఇంత రాద్ధాంతం చేస్తూ వల్లి అక్క మమ్మల్ని బ్లేమ్ చేస్తూ మీ ముందు దోషుల్లా నిలబెట్టింది. ఈరోజు మమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపించడం వల్ల వల్లి అక్కకు కలిసొచ్చేదేంటో మాకు తెలియదు. కానీ మేము మాత్రం ఒక కుటుంబాన్ని కోల్పోతున్నాము. పెద్ద దిక్కు తండ్రి లాంటి పెద్ద దిక్కుని దూరం చేసుకుంటున్నాము. తల్లిలా ఆప్యాయతను పంచే అత్తయ్యని దూరం చేసుకుని మేము ఒంటరి జీవితాన్ని బ్రతకాల్సిన పరిస్థితి తీసుకొచ్చావక్క. లైఫ్లో నీలాంటి దాన్ని ఎప్పటికీ మర్చిపోను. నిజంగా నిన్ను సొంత అక్కలా చూసుకోవాలనుకున్నా నువ్వు మాత్రం ఎలాంటి పని చేస్తావని అస్సలు అనుకోలేదు. చాలా తప్పు చేశానక్క, నీ విషయంలో చాలా తప్పు చేశాను. ప్రతిసారి కూడా సొంత అక్కలు అనుకున్న నేను నువ్వు నన్ను ఎప్పుడూ పరాదాయనలాగే చూసావని ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది. సరే వెళ్ళిపోతాం, ఇంట్లోంచి వెళ్ళిపోవడమే కదా కావాల్సింది. వెళ్ళిపోతాం, తప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోతాం. నీకంటూ ఈ ఇంట్లో ఉండు, మేము నేను సాగర్ మాత్రం వెళ్ళిపోతామంటూ ఇంకా నర్మద కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇంకా బుజ్జమ్మ అయితే ఏడుస్తుంది. ఒక్కసారి నా మాట వినండి ప్లీజ్ అండి, వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోయి ఎలా బ్రతుకుతారు, ఎలా ఉంటారు? అసలే నడిపోడికి ఎంత అమాయకుడో మీకు బాగా తెలుసు. అలాంటిది నడిపోడిని దూరం చేసుకుని మీరు మాత్రం సంతోషంగా ఉండగలరా? ప్లీజ్ అండి, ఒక్కసారి నా మాట వినండి అంటూ ఎంతగానో బ్రతిమాలుతుంది. ఇంకా బుజ్జమ్మ అయితే ఎంత బ్రతిమాలినా కానీ రామరాజు మాత్రం వాళ్ళు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నేను తీసుకున్న నిర్ణయం కాదని ఎవరూ చెప్పలేరు అంటూ చాలా గట్టిగానే మాట్లాడతాడు. మరి ఇంతకీ రామ రామరాజు మాట కాదని సాగర్ని నర్మదని ఇంట్లో ఉండనిచ్చేది ఎవరు? నిజంగానే సాగర్ నర్మద ఇంట్లోంచి వెళ్ళిపోతారా లేక ఇంట్లోనే ఉంటారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.